ఆంధ్రుల హక్కు విశాఖ ఉక్కుగా ఖ్యాతిగాంచిన వైజాగ్ స్టీల్ ప్లాంట్కు ఊపిరి పోసేందుకు కేంద్రం సిద్ధమైంది. స్టీల్ ప్లాంట్ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపే దిశలో కేంద్రం అడుగులు వేస్తోంది. ఆర్థికంగా నష్టాల్లో ఉన్న వైజాగ్ స్టీల్ ప్లాంట్ను Steel Authority of India Limited S A I L సెయిల్లో విలీనం చేసేందుకు ప్లాన్ సిద్ధం చేస్తున్నారు. వైజాగ్ స్టీల్ మనుగడకు విలీనాన్ని కేంద్రం ఒక ప్రత్యామ్నాయంగా భావిస్తున్నట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. వైజాగ్ స్టీల్ ప్లాంట్ మనుగడకు సెయిల్లో విలీనం చేయడమే సరైన ప్రత్యామ్నాయంగా భావిస్తున్నారు. దీంతో సెయిల్లో విలీనం దాదాపు ఖరారయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. రెండు బ్లాస్ట్ ఫర్నేస్లు మూతపడి ఆర్థిక కష్టాలతో కొట్టుమిట్టాడుతోన్న ప్లాంట్ను తిరిగి పూర్తి స్థాయి సామర్థ్యంతో నడిపేలా ప్రణాళికలు తయారు చేస్తున్నారు. ఈ ప్రణాళికలు నాలుగేళ్లుగా కార్మికులు చేస్తున్న పోరాటానికి ఫలితాన్ని చూపించనున్నాయి. విలీన ప్రతిపాదనపై స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా, ఎన్ఎండిసితో చర్చలు జరుగుతున్నాయి. విలీనానికి కొన్ని సాంకేతిక అంశాలు అడ్డుపడుతున్నా పరిష్కారం ఆలోచిస్తామని అధికారులు తెలిపారు. Steel Authority of India, National Mineral Development Corporation సంస్థల చైర్మన్లు ఇటీవలే సమావేశమయ్యారు. Visakha steel plant Rashtriya Ispat Nigam Limited Authority of ఇండియాలో విలీనం చేసే అంశాలపై చర్చించారు. స్టీల్ ప్లాంట్కు చెందిన భూములను ఎన్ఎండిసికి విక్రయించడం, బ్యాంకు రుణాల వంటి ప్రత్యామ్నాయ అంశాలు కూడా కేంద్రం పరిగణనలోకి తీసుకోనున్నట్లు తెలుస్తోంది. ఇటీవల వైజాగ్ స్టీల్ ప్లాంట్ అంశంపై చర్చించేందుకు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాతో కేంద్ర ఉన్నతాధికారులు సమావేశమయ్యారు. ప్లాంట్కు మూలధన పెట్టుబడి కోసం రుణాలు అందించడం, పెల్లెట్ ప్లాంట్ కోసం ఎన్ఎండిసికి రెండు వేల ఎకరాల భూమిని విక్రయించే యోచన కూడా ఉందని కేంద్ర ఉక్కు మంత్రిత్వ శాఖ చేస్తోంది. నష్టాల్లో ఉన్న వైజాగ్ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరించాలని కేంద్ర ప్రభుత్వం గతంలో నిర్ణయం తీసుకుంది. కనీస సామర్థ్యంతో పనిచేస్తుండడమే నష్టాలు పెరిగిపోవడానికి కారణమని కేంద్రం ఇప్పటికే అంచనా వేసింది. ఇతర ఉక్కు పరిశ్రమల మాదిరిగా సొంత గనులు లేకపోవడమే విశాఖ స్టీల్ ప్లాంట్ నష్టాలకు కారణమని కార్మిక నేతలు అంటున్నారు. అందుకే సెయిల్లో విలీనం చేయాలని కార్మిక నేతలు డిమాండ్ చేస్తున్నారు.